ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా కృషి చేశారు. సార్ రిటైర్ అయిన తర్వాత కూడా విద్యా వ్యవస్థకు సేవలు అందించడం నిజంగా గర్వకారణం సార్. మేమంతా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని సర్కిల్ లోపుకి రావాల్సిందిగా సార్ని సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే మా సోదర ఉపాధ్యాయ బృందానికి కూడా సర్కిల్ లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాం. అయినా మనం అందరం కూడా అనారోగ్య పాలవుతున్నాం. కేవలం మనం తినే ఆహార లోపం వల్ల. ఈ తినే ఆహారంలో అన్ని కూడా కెమికల్స్ తో కూడిన పదార్థాలు మనం తింటున్నాం. ఈ మధ్యన చాలా స్వచ్ఛ వ్యవసాయం చేసుకుంటూ స్వచ్ఛమైన కూరగాయలు తింటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని చాలా కుటుంబాలు ప్రయత్నం చేస్తున్నాయి. దానిలో భాగంగానే కొన్ని మొక్కలు మెడిసినల్ ప్లాంట్స్ మెడిసినల్ ప్లాంట్స్ తోటి కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దీన్ని బాగా జనాల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన విద్యార్థుల్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఈ మొక్కలు నాటే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీనిని విస్తృతంగా ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు స్టాఫ్ రూమ్లో కానీ క్లాస్ రూమ్లో అంటే పిల్లలంతా బయట ప్రోగ్రాం దీని గురించి ముందుగానే మన శ్రీనివాస్ సారు తెలియజేయడం జరిగింది. మనకు జ్ఞానాల వెంకటరెడ్డి సారు సుపరిచితులే, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి చేసి ఉద్యోగ విరమణ అనంతరము కూడా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఎంచుకున్నారు సారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాఠశాలను ఎంచుకున్నందుకు సారుకు ఈ కార్యక్రమాన్ని నేను ఉద్యోగ విరమణ పొందినటువంటి ఈ పాఠశాలలో పెట్టాలి అనేటువంటి మంచి సంకల్పంతో ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నందుకు సార్కు మన ఉపాధ్యాయ బృందం తరపున, విద్యార్థుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని యొక్క ప్రాధాన్యత అనేటువంటిది ఇప్పుడు మన shankar సారు గతంలో ఎంఈ ఫౌండేషన్లో చేసి విద్యార్థులతోటి మమేకమయ్యి సార్ కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు. ఈ కోఆర్డినేషన్ అనేటువంటిది నాకు ఈ పిల్లల్ని ఎంచుకోవడము, ఈ పిల్లలతో ఈ కార్యక్రమాలు చేయడం అనేటువంటిది నాకు చాలా మక్కువ మేడం. మరి యాన వెంకటరెడ్డి సారు మా చివ్వెంల పాఠశాలని ఎంచుకోండి అని నాకు తెలియజేయడం జరిగింది. అని ఒక నెల రోజుల క్రితమే ఈ పాఠశాలకు వచ్చి ఒక సైట్ చూపించండి, దాన్ని మనం శుభ్రం చేసుకున్నట్లయితే ఈ ఔషధ మొక్కలు అనేటువంటివి పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే వీటి యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటిది తెలుస్తుంది. మనకు మనం చుట్టుప్రక్కల చూస్తూనే ఉంటాం. మన తాతలు ముత్తాతలకు తెలుసు, దెబ్బలు తగిలితే అంటే చిన్న చిన్న గాయాలైనప్పుడు, కోరింత దగ్గు వచ్చినప్పుడు, తర్వాత ఈ నాలుక పెంచినప్పుడు, తర్వాత కాళ్ళు పగిలినప్పుడు ఈ ఆకులతోటి చేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఏమంటామంటే, ఆహా ఈ ముసలి వాళ్ళకి ఏం తెలియదు, ఈ పిచ్చి వైద్యాలు చేస్తున్నారు అంటుంటాం కదా. కానీ మనము తినేదే ఘోరమైనటువంటి మెడిసిన్, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకా లేని అనారోగ్యాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఈ సంస్థ అనేటువంటిది మనకి ఈ ఔషధ మొక్కలు అనేటువంటివి ఎందుకు పెంచాలి, దేనికి ఏది ఉపయోగపడుతుంది, మీ సైన్స్లో కూడా చాలా ఔషధకారైనటువంటి మొక్కలు ఉన్నాయి కాబట్టి వీటి ప్రాధాన్యతల గురించి తెలియజేస్తారు. ఇంకోటి, మొక్కలు పెట్టడమే కాదు నాన్న, పెట్టినటువంటి ప్రతి మొక్కను కూడా కాపాడాల్సిన విధి విధానాలు ఏంటి అనేటువంటివి పిల్లల్ని అడాప్ట్ చేసి ఆ ఉన్న మొక్కల్ని ఎవరు ఎంతమంది సంఖ్యను విభజించి మేము అడాప్ట్ చేస్తామో వాటిని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఇదందరి ఈ మొక్కలు ఏంటి, దాని ప్రాధాన్యత ఏంటి అనేటువంటిది ఇప్పుడు మనకు మన యానాల వెంకటరెడ్డి సారు, స్వాగతం సార్, మీరు పిల్లలకి తెలియజేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you.
సమావేశ అధ్యక్షులు, cgr సంస్థ సహాయకులు shankar, ఈ పాఠశాల యొక్క cgr కోఆర్డినేటర్గా వ్యవహరించాల్సినటువంటి పీఈటి శ్రీనివాస్ గారు, మిగతా మిత్రులందరికీ, ప్రియమైన విద్యార్థి విద్యార్థులందరికీ సప్రేమ నమస్సులు. cgr అనేటువంటిది ఒక స్వచ్ఛంద సంస్థ, centre for council for green revolution, green revolution కోసం చేసేటువంటి పని. ఈ సంస్థ కొడతాల్ అనేటువంటి ఒక గ్రామంలో ఒక వ్యవసాయం చేసేటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి వ్యాపార రీత్యా అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఈ సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే, మట్టిని రక్షిద్దాం, నీటిని రక్షిద్దాం, చెట్టును రక్షిద్దాం, గాలిని రక్షిద్దాం, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని ప్రాణిని రక్షిద్దాం. అప్పుడే మనని అవన్నీ కలిసి మనం రక్షిస్తాయి. మనం ఏదేని నెగ్లెక్ట్ చేసినా కూడా మనం బతకలేము. మట్టి రక్షించకపోతే మనకు పంటలు లేవు, నీరు లేకపోతే మనం బతకలేము, చెట్లు లేకపోతే మనకు ఏమి రాదు, గాలి ఐదు నిమిషాలు గాలి లేస లేకపోతే మనం బతకలేము. వీటిని రక్షించడం కోసం మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలను ఎంపిక చేసుకుని cgr సంస్థ ఇప్పటికీ ముప్పై ఐదు లక్షల మొక్కలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలిపి నాటడం జరిగింది. ఆ తర్వాత ఒక చెట్లతోనే కాదు, ఏ రకంగా మన కార్యక్రమాలు తీసుకుంటే మానవ జీవనం మనుగడ సాధించడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఒకసారి మనం చూసినట్టయితే కరోనాలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొన్నాం. నిన్నగాక మనం మీరు చూసినట్టయితే వాయనాడులో జరిగినటువంటి ఒక సంఘటన ఎంత దుర్భరమైనటువంటి దానికి కారణం మన యొక్క పర్యావరణాన్ని పరిరక్షించకపోవడం. అంతేకాదు, నీటిని మనం రక్షించకపోవడం వల్ల బెంగళూరులో మీరు సమ్మర్లో చూసుంటారు, ఎవ్వరు కూడా స్నానం చేయడానికి వీల్లేదు, బండ్లు కడగడానికి వీల్లేదు, ఇల్లు కడగడానికి వీల్లేదు. ఎందుకంటే నీటి యొక్క కొరత ఆ రకంగా ఉన్నది. ఇదే పరిస్థితి మనకు హైదరాబాద్లో కూడా వచ్చేది వచ్చింది. యాక్చువల్గా వాళ్ళ ఢిల్లీలో అదే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించకపోవడమే. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా cgr అనేటువంటి ఒక సంస్థ ఇవాళ మన తెలంగాణ జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో పనిచేస్తున్నాం. ఆ పదమూడు జిల్లాలకు సంబంధించి నేను రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మాకు ప్రతి జిల్లాలో ఒక జిల్లా కోఆర్డినేటర్ ఉంటాడు. తర్వాత జిల్లాలో చైర్మన్గా డిఓ గారు, తర్వాత సీఎంఓ గారు, తర్వాత డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్, వీళ్ళు కోఆర్డినేటర్స్గా పనిచేస్తారు. వాళ్ళతో పాటు ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి పీఈటీని మనం ఆ పాఠశాల కోఆర్డినేటర్గా తీసుకుంటాం, పాఠశాల చైర్మన్గా హెడ్ మాస్టర్ తీసుకుంటాం. ఈ పాఠశాలలో అంటే మేము ఎంపిక చేసినటువంటి పాఠశాలలో ఇరవై మూడు జిల్లా మండలాలకి ఇరవై మూడు పాఠశాలలు ఎంపిక చేసుకున్నాం. అందులో ఎంపిక చేసినటువంటి పాఠశాలలో ఉన్నటువంటి యొక్క పిల్లలందరినీ కలిపి క్లాస్కి ఇద్దరిని లీడర్స్, ఎర్త్ ఎర్త్ లీడర్స్గా ఎంపిక చేస్తాం. ఎర్త్ లీడర్స్ ఎంపిక చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా మేము కడ్తాల్ తీసుకెళ్ళి మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాల పట్ల మీకు ట్రైనింగ్ ఇస్తాం అందరికీ కూడా. ఫస్ట్ ఇప్పుడు డిఎస్ఓలకు, సీఎంఓలకు ట్రైనింగ్ అయిపోయింది. రేపు పీఈటీలకు ట్రైనింగ్ ఇస్తాం. ఆ తర్వాత పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అక్కడికి మీకు ట్రైనింగ్ ఇస్తే చాలా ఆశ్చర్యం కలిగినటువంటి పరిస్థితి మీరు చూస్తారు. అక్కడ కడ్తాల్ అనేటువంటి ఒక ప్రాంతం లోపల ఎర్త్ సెంటర్ ఉంది. అక్కడ పర్యావరణం ఎట్లా పరిరక్షిస్తారు, చెట్లను ఎట్లా రక్షిస్తారు, నీటిని ఎట్లా రక్షిస్తారు, ఉన్నటువంటి జంతువులని ఎట్లా ఎట్లా ప్రేమిస్తారు. పక్కన అడవి ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అనుభవం మీరు పొందడానికి అవకాశం ఉంది. ఎవరికైతే పర్యావరణ పట్ల ప్రేమ ఉందో ఆ పిల్లల్ని ఎంపిక చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సో దీనికి ఎంపిక చేసిన తర్వాత చేసేటువంటి వాళ్ళు వచ్చి మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తారు, ఆ పిల్లలు ఇస్తారు, లీడర్సే మీకు ట్రైనింగ్ ఇస్తారు. ముఖ్యంగా మనము ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి. ఇది ప్రధానమైన సమస్య. మన పుట్టినరోజు వచ్చిందా, మ్యారేజ్ డే వచ్చిందా, ఏం చేసి ఏ సందర్భం వచ్చినా కూడా వీలైనంత వరకు చెట్లు నాటడం అనేటువంటి ఒక పెద్ద ప్రక్రియగా మనం తీసుకోబోతున్నాం. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మనం చెట్లు నాటిన తర్వాత వాటిని మేడం గారు చెప్పినట్టు ఇప్పుడు వాటిని చెట్లు నాటడం వరకే కాదు, వాటిని రక్షించేటువంటి బాధ్యత తీసుకోవాలి, దత్తత తీసుకోవాల్సినటువంటిది. రేపు ఫిఫ్టీన్త్ ఆగస్టు వచ్చేటువంటి తర్వాత జరిగే తర్వాత మనకు వచ్చే ఈ రక్షాబంధం మనం చేసుకుంటాం కదా, రక్షాబంధంలో భాగంగా మనం వృక్షాబంధం చేసుకోవాలి. మీరు ఏ సెలెక్ట్ ఏ స్కూల్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ చెట్టు ఆ చెట్టు చేసుకోవాలి. ఆ తర్వాత చాలా చోట్ల మనం స్కూళ్ళలో చూసినాం, ఇప్పుడు పోయిన ఇంత మంచి చెట్టు నాకు ఎక్కడ కనిపించలేదు. అది మనకు cgr సంస్థ కడ్తాల్లో కూడా ఉంది, ఇట్లాంటి పెద్ద చెట్టు ఉంది, అరవై సంవత్సరాల చెట్టు ఉంది. ఆ చెట్టుని మేము ఏమంటామంటే మదర్ ట్రీ అంటాం. ఇప్పుడే నేను ఫోటో తీసి పంపించాను. ఈ సంస్థ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు, వారి వైఫ్ లీలా లక్ష్మారెడ్డి గారు అని చెప్పి వాళ్ళు ఈ సంస్థ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు వ్యాపార రీత్యా వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసినప్పటికీ ఎక్కడ కూడా ఒక పైసా ఎవరిని ఆశించకుండా బ- బయట దేశాల నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక్క పైస కూడా ఆశించకుండా వారు వచ్చేటువంటి యొక్క అమౌంట్ని దీనికి స్పెండ్ చేస్తూ పనిచేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి పనిచేస్తున్నటువంటి వారు. ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక ఉద్దేశంతో చేసేటువంటి కార్యక్రమం ఇది. సో ఆ వృక్షాబంధం చేసే సందర్భంగా మన టీచర్స్ అందరూ కలిసి ఈ టీని బహుశా suryapet జిల్లాకి మదర్ ట్రీగా ఎంపిక చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒక మంచి చెట్టు, ఇంత పెద్ద చెట్టు బహుశా ఎక్కడ ఇంత పెద్ద చెట్టు మనకి ఏ స్కూల్లో కనపడదు. మనం డిజైన్ చేసుకున్న ఇరవై మూడు జిల్లా మండలాల్లో కూడా ఇంత పెద్ద లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి మదర్ ట్రీగా దీన్ని భావిస్తాం. తప్పకుండా ఇక్కడికి ఆ సంస్థ చైర్మన్, తర్వాత వీలైనంత వరకు మేము గవర్నర్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడికి మదర్ ట్రీకి తీసుకొచ్చి రావడానికి భవిష్యత్తులో మనం ఆ కార్యక్రమాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత చెట్టు వేయటమే కాకుండా రెండవది నీటి. ఎక్కడ పడ్డ నీరు అక్కడే ఇంకిపోవాలి. ఇవాళ నీటి కొరత రావడానికి కారణం ఏంటంటే మొత్తం డాంబర్ రోడ్లు, తార్ రోడ్లు వేసిన తర్వాత పడ్డ నీరు పడ్డట్టు కొట్టుకుపోయి సముద్రంలోకి, చెరువులోకి, నదుల్లోకి వెళ్ళిపోతుంది. నీళ్ళు ఎక్కడికక్కడ ఇంకిపోతే మనం బోర్లు వేస్తే నీళ్ళు వస్తాయి. ఇవాళ కనుక మీరు చూసినట్టయితే ఈ ఆ మూడు నెలల నుంచి చూస్తే మీరు బోర్ పనులు అడగని చెప్తారు, ఐదు వందల ఫీట్లు, ఆరు వందల ఫీట్లు నీకు బోర్ వేసింది. ఎక్కడ ఎక్కడ పోయిందా నీళ్ళు? నువ్వు దాచినావా నీళ్ళు ఏమన్నా? మనం దాచిన నీళ్ళు అవి ఎవరో దాచినటువంటి నీళ్ళు కాడికి ఎందుకు పోతే వాటిని ఇప్పుడు మనం వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అవి రాక, బోరేస్తే నీళ్ళు రాక వ్యవసాయం ఎండిపోయి తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడ పడ్డ ప్రతి పిల్లవారి ఇంటి దగ్గర ఇంకుడు గుంత తవ్వడానికి ప్రయత్నం చేస్తాం.